Hi hi friends, how are you? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి పెద్దలకైతే చక్కగా న్యూట్రిషన్ తీసుకుంటున్నాం. మరి మనం బుజ్జి బుజ్జి పిల్లలకి ఏం అవసరం? ఓకే, మంచి డైనో షేక్ అనేది ఉంది. అది తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేస్తుంది. పిల్లలు చక్కగా ఎదుగుతారు. మంచి పోషకాహారం, మంచి ఇప్పుడు ఉన్న కల్తీ ప్రపంచంలో ఎక్కడ చూసినా మందులు వేసి పండిస్తున్నారు. మనకే మంచి శరీర ఆహారం సరిగా దొరకట్లేదు. మన పిల్లలకు కూడా ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడు కూడా మా న్యూట్రిషన్ సెంటర్లో చక్కగా న్యూట్రిషన్ తీసుకొని మంచి హెల్దీ న్యూట్రిషన్ బేబీలు కూడా తీ కండడం జరిగిందండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కూడా పుట్టడం అనేది జరిగింది. ఎన్నెన్నో మంచి మంచి లైవ్ రిజల్ట్స్ చూడండి. ఆ బేబీ ఎంత బాగున్నాడు బుజ్జిగా. ఓకే, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు చూడండి. బాబుకి కాళ్ళు వంకర్లుగా తిరిగిపోతే మరి చక్కగా న్యూట్రిషన్ వాడిన తర్వాత బాగుంది. మరి బుజ్జి బుజ్జి పిల్లలు చూసారు. ఈ బాబు కూడా న్యూట్రిషన్ బేబీ అండి. అలాగే చూసారా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎలా న్యూట్రిషన్ వాడుతున్నారు వాళ్ళు. వీళ్ళందరూ న్యూట్రిషన్ బేబీస్. మరి మన మన పోషకాహారం పిల్లలకి కూడా మంచి పోషకాహారం కావాలి. బొద్దింకలతో కూడిన చాక్లెట్లు ఇస్తారా, స్నాక్స్ ఇస్తారా, మంచి న్యూట్రిషన్ ఇస్తారా చెప్పండి? పిల్లలకి చిన్న ఏజ్లోనే మంచి న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల మెమరీ పవర్ పెరుగుతుంది. చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా యాక్టివ్గా కూడా ఉంటారు పిల్లలు. చూడండి, చాలామంది పిల్లలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. న్యూట్రిషన్ స్టార్ట్ చేయండి. ప్రెగ్నెన్సీ టైంలోని పిల్లలకి బ్రెయిను, కాళ్ళు, చేతులు, కళ్ళు, కిడ్నీ, లివర్ అన్నీ చక్కగా ఎదగాలి అని అంటే మంచి పోషకాహారం అనేది తీసుకోవాలి ఫుడ్ రూపంలో. ఎప్పుడు మెడిసిన్ యూజ్ అనేది చేయకూడదు. పిల్లలు ఆరోగ్యంగా హెల్తీగా ఉండటానికి ఇవన్నీ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి పిల్లల కోసం కూడా బెస్ట్ న్యూట్రిషన్ ఏంటంటే డైనో షేక్. ఆర్డర్కి వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా మంచిగా హెల్తీగా హెల్దీ ఫుడ్ మాట మీ పిల్లలు చక్కగా ఎదగటానికి కూడా మంచిగా సపోర్ట్ అవుతుంది. మా పిల్లలకి మేము న్యూట్రిషన్ తీసి ఇచ్చాం కాబట్టి మీకు కూడా అది సజెషన్ చేయడం అనేది జరుగుతుంది. చాలా కాల్స్ వచ్చాయి పిల్లలకి ఏ ఆహారం తీసుకోవాలని. అందుకే మరి ఈరోజు మా న్యూట్రిషన్ సెంటర్లోని ఎంతమందికి మరి పిల్లలు పుట్టారు, ఎంతమంది హెల్తీగా ఉన్నారు, పిల్లల ఆరోగ్యం కోసం చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు న్యూట్రిషన్ తీసుకుంటే ఎంత హెల్తీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు అనేది నేను ఈరోజు మీకు పిల్లలు చూపిస్తూ లైవ్లో మీకు చూపిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకోకండి, ఫేక్ వస్తాయి. మీకు ఆర్డర్ మీకు ప్రోడక్ట్ కావాలంటే నాకు కాల్ చేయండి, మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అది ఎలా వాడాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పిల్లలు యాక్టివ్గా హెల్తీగా అసలు పుట్టినప్పటి కానించి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అనుకుంటే మంచి న్యూట్రిషన్ అనేది మన పిల్లలకి ఇవ్వడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, పెద్దలమైతే మనం చక్కగా తీసుకుంటున్నాం, పిల్లలు కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి మా చిల్డ్రన్స్ కూడా న్యూట్రిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మా పిల్లలకు కూడా చక్కగా న్యూట్రిషన్ తీసుకుని హెల్తీగా యాక్టివ్గా ఉంటున్నారండి. అలాగే మా బుజ్జి బేబీ కూడా వస్తుంది ఇప్పుడు చూడండి. వాళ్ళ మదర్ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల పిల్లలు కూడా హెల్తీగా హ్యాపీగా పుడతారు. చూడండి, ఇదిగో ఈ బేబీ మా బేబీయే. చూడండి ఎంత చురుగ్గా చక్కగా యాక్టివ్గా నడుస్తుంది. చూడండి చాలా షార్ప్, ఇంకా సెవెన్ మంత్స్ బేబీయే, అంత యాక్టివ్గా పుడతారన్నమాట. అంటే మదరు కేరింగ్ తీసుకుంటే పిల్లలు కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు. అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాం అన్నమాట. చాలామంది చూడండి ప్రెగ్నెన్సీతో ఉంటే పుల్ల మామిడికాయలని ఏవేవో పెడుతూ ఉంటారు, స్వీట్స్ అని. అవి అవి కాదండి, ఫస్ట్ మనం హెల్దీ న్యూట్రిషన్ అనేది మన పిల్లలకి పెట్టేటప్పుడు మనం మనం చక్కగా ఆరోగ్యంగా పిల్లలు కూడా పుట్టేటప్పుడు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకంటే వాళ్ళకి ఫీవర్ వచ్చినా వాళ్ళకి ఏం చేసినా సరే మనకి రాత్రులు అనేది నిద్ర ఉంచడం జరగదు. ఆ పిల్లలతో పడేసరికి సరిపోతుంది. అదే న్యూట్రిషన్ ఇచ్చామనుకోండి, డైనోషేక్ ఇచ్చామనుకోండి, చక్కగా యాక్టివ్గా హెల్దీగా కూడా ఉంటారన్నమాట. పిల్లలు ఎంత చక్కగా బుజ్జి బుజ్జిగా ఎదుగుతూ ఉంటారు. పిల్లలు చూస్తూ ఉంటే చాలా హ్యాపీనెస్ వస్తుందండి. మన పిల్లలు ఆరోగ్యంగా ఉండటానికే కదా మనం ఇవన్నీ చేసేది. ఫస్ట్ మనం ఏంటి, మనం బ్రతికేదే మన పిల్లల కోసం. అందుకే వాళ్ళకి మంచి న్యూట్రిషన్ ఇద్దాం, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడదాం, అనేక మంది ఆరోగ్యాలు కూడా ఇద్దాం. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతున్నారు, పిల్లలకి ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదని. చిన్నప్పటి నుంచే ఫిజికల్ యాక్టివిటీ కూడా పిల్లలకి నేర్పించండి. Okay friends, thank you, bye bye, see you.